సంక్రాంతి కథ మరియు సందేశం. చీకటి నుండి వెలుగుకు ప్రయాణం. మకర సంక్రాంతి భారతదేశంలో అత్యంత పవిత్రమైన మరియు ఉల్లాసభరితమైన పండుగలలో ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో దీనిని పెద్ద పండుగ అని పిలుస్తారు. ఈ పండుగ కేవలం పంటకోతల పండుగ మాత్రమే కాదు, ఇది పాత రోజులు ముగిసి కొత్త వెలుగులోకి అడుగుపెడుతున్నట్టు సూచించే ఒక చారిత్రక పౌరాణిక వేడుక. ఉత్తరాయణ పుణ్యకాలం. సంక్రాంతి అనేది చంద్రమానం కాకుండా సౌరమానం ప్రకారం జరుపుకునే మహాభారతంలో మోక్షమార్గం. ఉత్తరాయణ కాలం యొక్క పవిత్రతను మహాభారతం కథ స్పష్టంగా తెలియచేస్తుంది. భీష్ముని నిరీక్షణ. కురుక్షేత్ర సంగ్రామంలో అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు తనకి ఉన్న స్వచ్ఛంద మరణవరాన్ని ఉపయోగించి ప్రాణాలను నిలుపుకుంటాడు. మరణ సమయం. ఆయన కేవలం మకర సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమైన తర్వాతే మోక్షం పొందాలని నిర్ణయించుకుంటారు. ఆ విధంగా పవిత్ర దినం కోసం నిరీక్షించి తన దేహాన్ని విడిచిపెడతారు. సందేశం. ఈ ఘట్టం సంక్రాంతి పండుగ యొక్క ఆధ్యాత్మిక విలువను, కాలం యొక్క శుభప్రదతను లోకానికి తెలియచేస్తుంది. కుటుంబ బంధాలు మరియు ఆచారాలు. సంక్రాంతి కేవలం మోక్షానికే కాదు, కుటుంబ అనుబంధాలకు, ప్రకృతికి కృతజ్ఞత చెప్పడానికి కూడా ఉద్దేశించబడింది. సూర్యుడు, శని. ఒక పురాణ కథ ప్రకారం ఈ రోజున సూర్యభగవానుడు తన కుమారుడైన శనిదేవుడిని సందర్శిస్తారు. ఇది తండ్రి కొడుకుల మధ్య సఖ్యతను, కుటుంబ ఐక్యతను సూచిస్తుంది. ఈ పండుగ రోజున నువ్వులు మరియు బెల్లంతో చేసిన వంటకాలను పంచుకుంటూ పాత గొడవలు మర్చిపోయి తీయగా మాట్లాడండి అనే సందేశాన్ని ఇస్తారు.